నమస్తే, welcome to our channel. Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గం శివకోడూరులో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు పల్లె పండుగ టూ పాయింట్ ఓ పేరిట బహిరంగ సభ ఏర్పరిచారు. మరి ఈ సభా వేదికగా వైసీపీకి గట్టి హెచ్చరికలు కూడా ఆయన జారీ చేశారు. వైసీపీ నేతల బుద్ధులు బూతులు మారడం లేదని, సోషల్ మీడియాలో కూడా పేటరేగిపోతున్నారని, వాటన్నిటిని క్షుణ్ణంగా గమనిస్తున్నామని, తీరు మార్చుకోకపోతే పవన్ కళ్యాణ్లో గట్టితనం చూస్తారని చెప్పి ఆయన కామెంట్స్ చేశారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏదైతే వైసీపీ వస్తుందని ఆ పార్టీ నేతలందరూ చెప్తూ ఉన్నారో వచ్చే ప్రసక్తే లేదని రాజోలు గడ్డ మీద నుంచి చెప్తున్నానని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్స్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ శ్రావణి, మన వీక్షకులు.
Pawan Kalyan గారు వైసీపీకి గట్టి హెచ్చరికలు జారీ చేస్తున్నారని చెప్పుకోవచ్చు సార్. మరి వైసీపీ నేతలు చేస్తున్నటువంటి బూతులు కానివ్వండి, బుద్ధులు కానివ్వండి మారడం లేదు అంటూ అటు పల్లె పండుగ టూ పాయింట్ ఓ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూనే ఇటు వైసీపీకి ఆయన ఇస్తున్నటువంటి వార్నింగ్ని ఏ విధంగా చూడాలి, ఏం చెప్తారు?
అంటే సోషల్ మీడియా మిస్యూజ్ చేయటంలో, దుర్వినియోగంలో వైఎస్ఆర్సీపీ రికార్డు సృష్టించింది. అసలు ఒక రకంగా అసత్య ప్రసారాలు ప్రచారాలు చేయటం వలన ఈవెన్ వివేకానంద రెడ్డి గారి హత్య లాంటిది కూడా తెలుగుదేశం నాయకులే చేశారని చెప్పటం వలన రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు అధికారం కూడా పొందగలిగారు. దాంతో వాళ్ళకి సోషల్ మీడియాని ఎంత బాగా దుర్వినియోగం చేస్తే మనకు అంత ప్రయోజనం కలుగుతుందనే భావనలో ఉన్నారు. ఇది సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా వాళ్ళు కొన్ని వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ నాయకులు బెయిల్ మే బెయిల్ కోసం వెళ్తే మీరు పెడుతున్న పోస్టులు మేము కూడా చూస్తున్నాము. హైకోర్టులో కూడా అదే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్గా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా వాళ్ళు చాలా వివాదాస్పదమైనటువంటి పోస్టులు పెడుతున్నారు, అసత్య ప్రసారాలు, తర్వాత వ్యక్తిగత అటాకులు మళ్ళీ మొదలుపెట్టారు. అదే ఆయన చెప్పాడు, మీరు సోషల్ మీడియాలో చేస్తున్న వ్యాఖ్యలు లేకపోతే పెడుతున్న పోస్టులు అభ్యంతరకరమైనవి మా దృష్టికి వస్తానే ఉన్నాయి, తీవ్రంగా మేము పరిశీలిస్తున్నాము. ఒకవేళ కనుక మీరు ఇప్పటికైనా మార్చుకోకపోతే మీ ధోరణిని మళ్ళీ ప్రభుత్వం నుంచి వచ్చే కఠినమైనటువంటి చర్యలు అయితే తప్పవు అనే హెచ్చరిక, అంటే వ్యక్తిగతంగా తాను కూడా నేను చూస్తున్నానని చెప్పాడు. యాక్చువల్గా మీరు అన్నట్టు ఇప్పుడు పల్లె పండుగ టూ పాయింట్ ఓలో దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్లతో యాభై మూడు వేల పనులు టేకప్ చేయడానికి ఆల్రెడీ ప్రణాళిక సిద్ధం చేశారు. ఇంకా యూత్ కూడా ఏం చెప్పారంటే, విలేజెస్లో ఉన్న ఇష్యూస్ ఏమైనా ఉంటే మీరు ఇట్లాంటి గ్రామ సభలో వీటి ద్వారా మా దృష్టికి తీసుకురండి, ప్రభుత్వం దృష్టికి. ప్రభుత్వం ఎప్పుడైనా ఏ పనైనా చేయటానికి సిద్ధంగా ఉంది. కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళకు కూడా ఏం చెప్పాడంటే, మీరు సద్విమర్శలు చేయండి, నిర్మాణాత్మకమైనటువంటి సలహాలు ఇవ్వండి, ఏమన్నా అభివృద్ధి పనులకు సంబంధించిన ఇస్తే మేము తీసుకుంటాము, వాటిని టేకప్ చేస్తాము, మీతో పాటు మేము కూడా అభివృద్ధికి సహకరిస్తాం మీరు చేసిన ఏమైనా ఉంటే మీరు సూచనలు. అంతేగాని సోషల్ మీడియాని దుర్వినియోగం చేసే పరిస్థితి అటువంటి ప్రయత్నాలు చేయొద్దు అనేది మళ్ళీ ఇంకొక హెచ్చరికగా వదిలాడు ఆయన. గతంలో కూడా ముప్పై వేల పనులు చేశాము, నాలుగు వేల ఐదు వందల కోట్లు. అయితే ఆ పనుల మూలాన్ని కూడా గ్రామీణ ప్రాంతంలో ఆ ఫలితాలు వాళ్ళు మనకు కనపడుతున్నాయి. యూత్ ఇంకా కూడా మీరు సృజనాత్మకంగా ఆలోచించండి, ఎలాంటి పనులు చేస్తే మన గ్రామీణ ప్రాంతాల్లో జీవన విధానం తర్వాత జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఎక్కువ మంది లబ్ధి పొందుతారనేది కూడా చేయాలి మీరు. తర్వాత ఏమన్నా పని జరగకపోతే కూడా ప్రభుత్వాన్ని కూడా నిలదీయమన్నాడు, మీరు నిలదీసి అడగండి ఎందుకు అవ్వవు అనేది. అంతేగాని మనం మన ప్ర అంటే ప్రభుత్వం ఏదైనా మా మా వల్ల చేయగలిగినంత చేస్తున్నాం, కానీ ఒకవేళ ఎక్కడన్నా నిర్లిప్తత కనుక మీకు కనిపిస్తే వాటి మీద మీరు ప్రజల ప్రభుత్వ దృష్టికి తీసుకురమ్మని చెప్పాడు. తర్వాత వీళ్ళకి సోషల్ మీడియా గతంలో లాంటి ప్ర ప్రయత్నాలు చేస్తే మాత్రం తగిన మూల్యం అయితే చెల్లించుకోవాల్సి వస్తుంది అనేది ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. విలేజెస్లో ఉన్న ఏ సమస్య కూడా ప్రభుత్వ దృష్టికి వచ్చిన తర్వాత అది ఎటువంటి ప్ర సమస్య అయినా కూడా ప్రభుత్వం టేకప్ చేస్తుంది, పరిష్కరించే వరకు కూడా మేము కూడా దాని మీద శ్రద్ధ పడతామని చెప్పి శివకోడులో ఇవాళ ఆయన ఇష్టగోష్ఠిగా మాట్లాడాడు, రాజోలు నియోజకవర్గం అది అట్లా. తర్వాత ఇంకోటి ఏంటంటే పదిహేను ఏళ్ల పాటు మీరు కనీసం కూటమికి అవకాశం ఇస్తే తను చేయగలిగిన పనులన్నీ చేసి చూపిస్తుంది. ఇప్పటికీ పదిహేడు నెలలు పద్దెనిమిది నెలల్లో కూడా మా వంతు ప్రయత్నంగా మార్పు అనేది గ్రామాల్లో కనిపిస్తుంది. తర్వాత వైఎస్ఆర్సీపీ వాళ్ళు కళ్ళగా అంటున్నారు, ప్రజా సమస్యలు పట్టించుకోకుండా ఎక్కడో ప్యాలెస్ల్లో గడుపుతూ మేము అధికారంలోకి వస్తామని. రెండు వేల ఇరవై నాలుగులో కన్న కళ్ళలాగానే ఉన్నాయి తప్ప రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చేసింది ఎలాంటి శూన్యం. దాంతో ప్రజలకు కూడా అర్థమైంది. మళ్ళీ ఇప్పుడు మేము రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తామని కళ్ళలు కళ్ళలుగానే మిగిలిపోతాయి. ప్యాలెస్ల్లో పడుకుని ప్రజా సమస్యలు పట్టించుకోని పార్టీలని ప్రజలు కూడా ఆదరించడానికి కుండ పగలగొట్టినట్టు చెప్పాడు ఆయన. తర్వాత వీళ్ళు ఇప్పుడు కూడా ఏదైనా అభివృద్ధికి ఆటంకం కలిగిస్తానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ఇప్పుడు కూడా అభివృద్ధికి కలిసి వచ్చే పార్టీగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి లేడు.
ఈవెన్ వైసీపీ నేతల బుద్ధులు కానివ్వండి.
అవును అవును మారలేదు. అవును, అందుకే సోషల్ మీడియాలో కూడా వాళ్ళు అదే పాత పందాలోనే వెళ్తున్నారు. అది ఎంతో కాలం సాగదనేది ఆయన గట్టి వార్నింగ్ అయితే ఇచ్చాడు. కొంచెం ఎంత మీరు ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. ప్రజలకి ఆటంకాలు కలిగించే పనులు, ఇబ్బందులు కలిగించే పనులు, తర్వాత ఇతర పార్టీల మీద ఇట్లాంటి నిందారోపణలు చేయటం చే అనేది సహించేదైతే లేదనేది చెప్ప.
సార్, ఇక్కడ ఇంకో అంశము, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేమే వస్తామని చెప్పి వైసీపీ అంటుంది. రాజోలు గడ్డ మీద నుంచి సవాల్ విసురుతున్నా, గట్టిగా చెప్తున్నా, అది జరగని పని, అది అసలు జరిగే ప్రసక్తే లేదని చెప్పి Pawan Kalyan గారు చెప్తున్నారు. ఏంటి, ఏ విధంగా చూడాలి వీళ్ళు ఇద్దరిది బేరీజ్ వేసుకుంటే?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పనితీరు చూసిన తర్వాత ఆయనకు ఒక అవగాహనకు వచ్చేసాడు ప- Pawan Kalyan కూడా. Pawan Kalyan గారిని ఎంత కిందసారి ఎంత ట్రోల్ చేశారో ఆయన అంత ట్రోలింగ్ ఎవరికి జరగల. ఆ అటువంటి పార్టీని ప్రజలు చీత్కారం చేసిన తర్వాత ఈ అదే పందాలో వెళ్తున్న ఈ పార్టీకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మాత్రం ఎందుకు అధికారం ఇస్తారు? కూటమి ప్రభుత్వం ప్రజల్లో మమేకమై తిరుగుతున్నాం మేము, ఈ మా సమస్యలు అన్నట్టుగా మేము చేస్తున్నాం. రాష్ట్రంలో విజిబిలిటీ అంటే అభివృద్ధి అనేది స్పష్టంగా ఆ మార్పు కనిపిస్తూ ఉంది. కాబట్టి వీళ్ళు ఇరవై తొమ్మిదిలో కాదు ఇంకా మూడు నాలుగు సార్లు ఎన్నికలు జరిగినా కూడా వైఎస్ఆర్సీపీకి ప్రజలకు దగ్గరికి వెళ్ళలేరు. వాళ్ళు ప్రజా దృష్టి ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టట్లేదు. కేవలం సోషల్ మీడియాను ఉపయోగించుకుని అంటే వీళ్ళ మీద ఆరోపణలు చేయటం, లేకపోతే నిందలేయటం, దుర్భాషలు పెట్టడం, ఇలాంటి పోస్టింగులతో ప్రజలు ఎవరు కూడా ఇటువంటి పార్టీలని ఆదరించరు, వ్యక్తుల్ని కూడా ఆదరించరు అనేదే ఆయన స్పష్టంగా చెప్పాడు. ఒక రకంగా హెచ్చరిక కూడా చేశాడు. ఇక ఇదే ఫైనల్ వార్నింగు, ఇట్లాంటి కనుక మీరు చేస్తే కనుక మేము కూడా మా శక్తి ఏంటో మీకు చూపిస్తాము, గతంలో కన్నా కూడా ఈసారి వేరేగా ఉంటుందన్న ఇది ఇచ్చాడు సూచన, అంటే సూచనప్రాయంగా గట్టి వార్నింగ్ అయితే ఇచ్చారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you అమ్మ శ్రావణి. మన వీక్షకులు.